Hi అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్టైలు చింతపండు లేకుండా పప్పు, అలాగే గంగవల్లి ఆకు మామిడికాయ పప్పు చూపించబోతున్నానండి. సో యమ్మీగా ఉంటుందండి. ఇప్పుడైతే ఆ ఆకు ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నానండి. ఇలా కట్ట ఎర్రగా ఉంటుందండి, కాడలైతే చిన్న చిన్న ఆకులుగా ఉంటాయి. తెలంగాణలోనే చాలా ఫేమస్ అయిన ఆకుకూర అని చెప్తానండి. మార్కెట్లో కూడా మామిడికాయలు వచ్చేసినాయి కదా, 20 రూపాయలకి ఒక్కటి అన్నారు, రెండు తీసుకుంటే 30 రూపాయలకి ఇచ్చారండి. ఆకునైతే ఇలా ఒలిచి పెట్టేసుకోవాలి. కాడలైతే ఎలాంటి యాడ్ చేయొద్దండి. ఇప్పుడైతే పప్పుని నీట్గా వాష్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చూపిస్తున్నాను చూడండి. మామిడికాయ కాయ కాయ నేను యాడ్ చేసేసానండి, పుల్లగా బాగుంటుందని. దానికి కొంచెం మరీ పుల్లగా అంటే టమాటోని కాంబినేషన్ బాగుంటుంది. రెండు చిన్న చిన్న టమాటోలు, ఒక ఆనియను, 4-5 గ్రీన్ చిల్లీ, కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుని ముందుగా కడిగి పెట్టుకున్న గంగవెల్లి ఆకును కూడా యాడ్ చేసుకోవాలండి. ఆంధ్రాలో అయితే ఈ ఆకు అయితే తీసి పడేస్తారు, కానీ తెలంగాణలో తింటారండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కుక్కర్లోకి కొద్దిగా కారం అలాగే పసుపును కూడా యాడ్ చేసేసి కుక్కర్ మూత పెట్టేసేసు 4-5 విజిల్ వచ్చినాక ఆఫ్ చేసేసుకోవాలండి. తాలింపుకైతే ఇక్కడ ఒక బాండీలోకి 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర, పచ్చెనగపప్పు, ఆవాలు యాడ్ చేశానండి. 2 ఎండుమిరపకాయలు, అలాగే దంచి పెట్టుకున్న ఎల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసుకుని కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ పోపులోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. కొద్దిగా నేను కొత్తిమీరను కూడా యాడ్ చేసేసానండి. ఇది బాగా ఫ్రై అయిపోవాలి. సైడ్కి పెట్టేసుకున్న తర్వాత పప్పు ఎక్కడి వరకు వచ్చిందో చూసేద్దామండి. చూస్తున్నారా, పప్పు అయితే నీట్గా ఉడికిపోయింది మెత్తగా. ఇలా ఒకసారి మనం పప్పు గుత్తుతోటి మ్యాష్ చేసుకున్నట్టు చేసేసుకోవాలండి. కొంతమందికి పప్పు మెత్తగా ఉంటే నచ్చదండి, మాకైతే ఇలా సరిపోతుంది. నేను ముందుగా ఎక్కడ సాల్ట్ అయితే యాడ్ చేయలేదండి, ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసుకుని నేనైతే ఒక బౌల్లో కూడా తీసేసుకున్నానండి. నేను వాటర్ కూడా ఏం యాడ్ చేయలేదు. పోపుని ముందుగా మనం యాడ్ చేసేసి తీసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయినా మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. గంగవల్లి ఆకుంటేనే కదండి, టమాటాలు యాడ్ చేసుకోవచ్చు, విడిపప్పు యాడ్ చేసుకోవచ్చు, మామిడికాయలో పులిహోర మామిడికాయ కూడా చేసుకోవచ్చు. మామిడికాయలు ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye bye.